నీకు ఆల్రెడీ నువ్వు డ్రెస్సులు మామూలుగా ఉన్నాయని నేను తీసుకున్నా, మళ్ళీ నువ్వు తీసుకొచ్చి బీరాలు పెట్టినావు.
తీసుకోలే తక్కువ. చూపిస్తా.
అయ్యయ్యో కొనుక్కొని ఉంటే డబ్బులు అకౌంట్లో ఉంటాయిగా, తీసుకొచ్చి బీరాలు పెట్టే బదులు.
ఎప్పుడైనా అవసరం వస్తే వేసుకోవచ్చు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వెనకాల అవుట్ ఫోకస్లో ఉమా ఉంది, ఒకసారి ఫోకస్ చేస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము.
ఇప్పుడు నేను ఫోకస్.
ఎందుకు నన్ను అవుట్ ఫోకస్ చేశారు?
ఏందో చదువుతా ఉంది దాని నుంచి.
సెట్ అవ్వట్లేదు నాకు, పళ్ళు పెట్టుకుంటే మంచిగా.
కడతనే ఉంటారు చీరలు, ఇంతసేపు సర్దుతూ ఉంటారు.
ఇప్పుడే వంట అయిపోయింది. మన MDTV non veg food ఛానల్లో చేపల పులుసు చేసాను అనమాట.
non veg చూడండి, ఖచ్చితంగా చూడండి. అంటే
బయట
ఇక్కడ కూర్చొని చేసినాం. ఈ సందులో పొయ్యి పెట్టి, ఆ ఇరుకులో పెట్టి, అక్కడ స్పేస్ లేదు కానీ మేమే కల్పించుకున్నాం.
ఇంత ఉంది, ఇంత ఉంది, నన్ను తీసుకెళ్ళి దాంట్లో కూర్చోబెట్టిండు.
అక్కడ స్పేస్ లేదు కానీ మేము తీసుకున్నాం. ఇక్కడ చూడండి,
ఇంట్లో పెడితే సీలింగ్ అంతా ఫ్యాన్ అంతా ఉంది కాబట్టి
ఇక్కడ చేసినాం అనమాట. పొయ్యి బాగానే ఉంది, ఇంకా పొయ్యి అక్కడే ఉంది. గ్యాస్ ఒకటి లోపల పెట్టేసినాము. యాక్చువల్గా ఈరోజు మా చీర కట్టుకుంది అనమాట. ఈరోజు చీర కట్టుకొని మన MDTV non veg food ఛానల్లో చేసాము.
అంటే పూజ కోసం అని చేసి కట్టుకుని వంట చేయడానికి చీర కట్టుకోలేదు, పూజ చేసిన కాబట్టి చీర వదిలేసిన.
ఆహా, చీర కట్టుకుంది అంటున్నా ఈరోజు. అట్లనే ఇంకా అదే చీరతో వీడియో కూడా చేసేసినాం. అయితే మా ఉమ్మ మొన్న డ్రెస్సులు తీసుకుంది ఒక నాలుగేనా, నాలుగు ఐదా మూడా
ఏమో
ఎన్నో, మూడో నాలుగో ఏమో డ్రెస్సులు తీసుకుంది.
3 4 5 5
తీసుకున్నది బీరువాలో పెట్టింది అంతే. అలాంటి ఇప్పుడు కొన్నవెందుకు, ఆ షాపులనే ఉంచొచ్చుగా.
వేసుకోబుద్ది కదా నాకు కొత్త బట్టలు పాడైపోతాయి అని.
ఎవరైనా కొత్త బట్టలు కొంటే ఎప్పుడు వేసుకోవాలా?
అవును అవును.
నాకైతే నిద్ర పట్టేది కాదు. నాకు ఇప్పటికి కూడా ఏదైనా తీసుకొచ్చినామంటే ఎమ్మటే కదా అది వేసేయాలి, ఎమ్మటే కొత్తది తొందరగా వేసేసి పడేయాలి అంతే.
నేను చిన్నప్పటి నుంచి కూడా అంతే. మా చెల్లి వేసేది 2-3 ఉతుకులు అయినాక మళ్ళీ నేను తీసేది దాన్ని.
దేవుని బాబు కూడా నా అలాగనే
ఉన్నాయా? ఉన్నాయి. ట్యాగ్ చింపడం, వేసుకోవడమే.
వేసుకోవడమే తీసుకోవడమే. అసలు ఎవరైనా అట్లా ఆగుతారా కొన్నాక? వామ్మో, నిద్ర ఎట్ట పడుతుంది?
ఎవరు చేయరు ఇట్లా. నాకు వేసుకోబుద్ది కాదు, పాడైపోతాయి అని.
చీ పిసిందాన్ని. కొన్నది అట్లనే బీరువాలో పెట్టింది.
నిజంగా మనసు ఒప్పదు అయితే.
పూజ చేస్తావా బీరువాలో పెట్టి? ఆ చిన్నప్పుడు అదే అనేటోళ్ళు, బుక్స్ తీసుకురాలేదు సార్ అంటే ఇంటికాడ పెట్టి పూజ చేయరా, ఇంటికాడ పిల్లలు పెడుతున్నాయి అనేటోళ్ళు.
ఏమో నేను డిఫరెంట్గా ఆలోచిస్తాను అనుకుంటా. కొత్తగా అందరు కొత్త వేసుకుంటారు, నాకు పాత ఇష్టం, కంఫర్ట్ ఉంటుంది మెయిన్ నాకు పాత బట్టలల్లో. అవునా కదా? సెల్ఫీ స్టాండ్ తీసిండు కదా దీవెన్ బాబు, ఇంకా అయిపోయిందిలే సెల్ఫీ స్టాండ్, ఇంకెందుకు
అవును, ఏదైనా తీసుకురా, పట్టుకో ఫోన్
పట్టుకోను. బీరువాలో ఉన్నాయి, చూపిస్తాను మీకు కూడా.
చూపిస్తారండి.
దాంట్లో కవర్లో ఇంక ఓపెన్ కూడా చేయలేదు. ఒక్కటో ఏమో వేసుకున్నా ఆ రోజు.
నీకైనా గుర్తుంది ఏం తీసుకున్నావు?
అత్తయ్య అది క్రిస్మస్కి పిలిచినప్పుడు వేసుకో కొత్త డ్రెస్ వేసుకో అన్నా, ఏముందిలా తీసుకొని వస్తా అంటే వద్దంటే ఈ నుంచి తీసుకొచ్చారు ఆడికి. నేను వేరే డ్రెస్ తీసుకోపోయినా.
దీంట్లో డల్లుగా ఉంది.
మళ్ళీ అది కూడా ఏం చేసా, అది కూడా ఉతికి మళ్ళీ ఇదే కవర్లో పెట్టినా రెడ్ డ్రెస్. మొన్న వేసుకున్న డ్రెస్ కూడా ఉంది కదా, ఖమ్మం వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి క్రిస్మస్కి అది కూడా వేసి ఉతికి దీంట్లో పెట్టిన.
అది ఆల్రెడీ చూసే ఉంటుంది వీడియోలో.
తీయాలి ఇంకేమి, బయట ఉంటే వేసుకుంటామని లోపల పెట్టి బీరువాలో పెట్టిన కవర్లో.
నీకు ఆల్రెడీ నువ్వు డ్రెస్సులు మామూలుగా ఉన్నాయని నేను తీసుకున్నా, మళ్ళీ నువ్వు తీసుకొచ్చి బీరాలు పెట్టినావు.
తీసుకోవడం తక్కువ చూపిస్తా.
అయ్యయ్యో కొనుక్కొని ఉంటే డబ్బులు అకౌంట్లో ఉంటాయిగా, తీసుకొచ్చి బీరాలు పెట్టే బదులు.
ఎప్పుడైనా అవసరం వస్తే వేసుకోవచ్చు, ఎప్పుడైనా ఎప్పుడైనా అవసరం వస్తే.
ఎప్పుడు వస్తుంది నీకు? ఎప్పుడైనా ఎప్పుడు? ఎప్పుడైనా ఎప్పుడు
ఇప్పుడేది మీరు నా డ్రెస్ మీద పడ్డారు,
ఇట్లనన్నా చేస్తే నువ్వు వేసుకుంటావని ఊరికే నేను చూడలేకపోతున్నా ఆ నైటీలలో.
ఇది ఆల్రెడీ చూసే ఉంటారు, చూడని వాళ్ళంటే చూడండి, 1 week back 10 days back ఉంటుంది. ఇది దుప్పట్ట, దాని మీదకి రాలే, సపరేట్గా తీసుకున్నాం.
అవును, మూడా రెండో తీసుకున్నాం సపరేట్గా.
బాటమ్ ఇది ఒకటి, ఇది ఇంకో ఓపెన్ చేయాలి, ట్యాగ్ కూడా తీయలే దీనికి. 195 రూపీస్ అంటే ఇంకో 5 రూపాయలు అయితే 200గా ఇయ్యరు కదా అట్లా. ఓ 195గా అనుకుంటాం, 2.
199, 299 అంటే అబ్బా 200లోనే అనిపిస్తుంది మనకి. ఆ ఒక్క రూపాయి 299, ఓ 300 కాదులే.
ఇంకా వచ్చేసి రెగ్యులర్ వేరే కానీ వేసుకోబుద్ది కావట్లేదు నాకు ఎందుకో. ఇది ఒకటి.
నలిగిపోతాయి, ఖరాబ్ అవుతాయి, పాతగా అవుతాయి.
ఇదేంటి టాపా?
ఏమో నాకేం తెలుసు.
దేనికి వచ్చింది?
కరెక్ట్గా తీసుకున్నావా?
గ్రీన్. ఇదంతా ఒక సెట్, ఇది కాదు. చూడండి ఇది కూడా తీయలే ఇంకా. పెద్ద కాస్ట్ కూడా ఏం తీసుకోను నేను, ఎందుకంటే ఒకేసారి కాస్ట్ ఎక్కువ తీసుకొని ఎక్కువ డ్రెస్సులు తీసుకున్నాం అనుకో అవే వేసుకోవాలి ఓకే అని. ఏం కలర్ ఇది? గ్రీను.
ఈ యోధమ్మకు ఉన్నట్టుంది ఇక్కడ యోధ పాపకి
అంటే ఇదే ప్యాటర్న్ కానీ కలర్ వేరు, కొంచెం వేరు.
అదే కదా.
1195 ఈ డ్రెస్సు.
ఏంది ఎక్కువ కాస్ట్ కాదా? 1195 అంటే నీకు తక్కువ కాస్టా?
అవును, అవును, పెద్ద పెద్ద అంత ఏం లేవు కదా ఫ్యాన్సీ.
అమ్మ పెద్ద పెద్ద అంటే ఎంతలో కావాలి నీకు పెద్ద పెద్ద అంటే? ఓ 3000 4000?
రెగ్యులర్ వేర్ అంటే నా దీంట్లోనే టాప్, మనం మామూలుగా టాపే 900 1000 అవుతుంది ఒక టాప్. దీంట్లోనే దుప్పట్టా బాటమ్ వచ్చింది మరి, అందుకంటున్నా నేను. పార్టీ వేర్ అయితే ఉంటుంది 2000 ఇట్లుంటుంది. ఇదైతే బాటము ఇలా వచ్చింది, మంచిగా బాగుంది. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా ఉండే ఎంచుకొని తీసుకున్నాం అనమాట. చున్నీలు కూడా అవి ఇవి ఒక డ్రెస్కి ఒకటి ఏది పడితే ఏది వస్తే అది వేసుకుంటారు చేతికి. దీన్ని మాత్రం మంచిగా దుప్పట్టు మ్యాచింగ్ ఉన్నది తీసుకున్నాం అనమాట, దాంట్లోనే వచ్చింది. ఇదే చీరలాగా ఉంది ఏంటి, బాగుందా?
<laughs> అవునా, చీరలాగానే ఉంది కదా నీ జాకెట్.
చీరలాగా ఉందా? Contrast blouse. ఇదైతే దుప్పట్ట అనమాట, పెద్దగా వచ్చింది. చిన్నప్పుడైతే ఎంత పెద్ద డ్రెస్ ఎట్లానే ఉండని చున్నీ మాత్రం పెద్దగా ఉండాలి. పెద్దయిన తర్వాతనో చున్నీ బరువు అయిద్ది, చున్నీ వేసుకోబుద్ధి కాదు కదా.
నా కథ అంటే నాకేం తెలుసు.
కదా అంటే చిన్నప్పుడు పెద్దోళ్ళలాగా, పెద్ద తర్వాత చిన్నోళ్ళలాగా బిహేవ్ చేస్తారు ఆటోమేటిక్గా.
అదే ఓకే, అది చెప్పు. కథ అంటే మళ్ళీ
అదే అట్లనే చిన్నప్పుడు వేసుకుంటాం చీర కట్టుకోవాలని అదని ఇదని. అబ్బా ఇప్పుడు ఎవరు చీర కట్టుకుంటాడు పెళ్ళైన తర్వాత, ఎవరు చున్నీలు వేసుకుంటారు అని.
ఏమో అది మీకే తెలియాలి. మాది ఎప్పుడైనా ఒకటే పాయింట్ సొక్క.
నేను వేసుకుంటా పాతదో కొత్తదో ఏదో ఒకటైతే వేసుకుంటా కానీ చున్నీ. ఇది ఆల్ట్రేషన్ కూడా ఫ్రీ అనమాట అక్కడే. కొంచెం పెద్ద సైజ్ ఇది చేపించుకున్నాం అనమాట. ఇదొక కలర్,
అక్కడ మాకు నచ్చిన కలర్ లేవో, ఈమె సైజు లేదు. ఈమె సైజు ఉన్నాయేమో కలర్ లేవు మంచిగా.
అన్ని పింకే. నేను ఇదొక కొంచెం దాని ఫ్లాట్గా వచ్చింది, సైడ్స్ వచ్చాయి కటింగ్. దీనికి కూడా సైడ్ కటింగే వచ్చింది కానీ ఇట్లా వచ్చాయి అనమాట, కుర్చీలు వచ్చాయి. అంటే అంబ్రిల్లా టైప్లో ఉంది ఇది, ఇట్లా ఉంటుంది.
రంగులలో కలవు
ఇది కూడా బాగుంది, మెత్తగా ఉంది.
ఎదగుంగులలో
దీనికి ఏమొచ్చింది? ఇవన్నీ పెట్టడానికి ప్లేస్. ఓన్లీ టాప్ ఒకటేనా అది?
అట్టట్టు తీసుకుంటావు
దానికే కదా అది తీసుకుంది.
ఆ చున్నీ పాయింట్
ఇదిగో బాటమ్ వచ్చింది,
ఇదా
పింక్, మెయిన్ పింక్. ఇదేమో దీనికి ఇచ్చిందేమో, దేని మీదకైనా వస్తుంది.
మిక్స్డ్.
అదొకటి అనమాట.
ఇది కూడా రెగ్యులర్. ఇవి కూడా వేస్తా, ఒక 2-3 సంవత్సరాలు వేస్తా, 2 సంవత్సరాలు వేస్తానా డ్రెస్సులు.
ఎక్కువ వేస్తావు.
చికాకు పుడుతుంది మా ఆయన నన్ను డ్రెస్సులు అంటే చూసి చూసి. ఈ ఒకటి పోయిందంటే కనీసం అవ్వాల్సిందే బిల్లు. ఎంత అయింది? 6,000 అయింది, 5,000 అయిందా? 5,000 ఒక డ్రెస్ రావట్లేదు అంటారు. ఏందక్క నువ్వు ఒక డ్రెస్ కూడా రావట్లేదు 5,000 కని.
ఒక్క డ్రెస్ 5,000 చాలా.
1, 2 అంటే మంచిగా ఫ్యాన్సీలు అయితే ఇదొకటి. ఇది బాగుందా?
రెగ్యులర్ చేసుకోవడానికి ఎందుకు రేట్ ఎక్కువ పెట్టాలి?
బాగుందా?
నీకు బాగుందనే కదా తీసుకుంది.
వాళ్ళని అడుగుతున్నా. ఇది దేనికి వచ్చింది? చాలా రోజులైంది ఇవి తీసుకొని, 1 మంత్ దాటింది. ఇది ఈ డ్రెస్కి ఇది దుప్పట్టా వచ్చింది. ఇంకో ఇది సేమ్ డిజైన్ బాగుంది కదా, దుప్పట్టా బాగుంటుంది, మెత్తగా ఉంది అదనమాట. టాప్ చూస్తే చాలు మనకి కింద పాయింట్ చున్నీ ఎట్లున్నా ఏం లేదు, కాకపోతే దుప్పట్టా వల్లనే లుక్ వచ్చేది డ్రెస్కి కదా. ఇది ఒకటి చూద్దాం, వేసుకుందాం రేపటి నుంచి. మా దీవెన బాబు చూసి షాక్ అవుతాడు, అమ్మా ఏంటమ్మా రెడీ అయ్యామంటాడు నన్ను. నైటీలో లేననుకో నేను, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటమ్మా రెడీ అయ్యావు అంటాడు. ఇవన్నమాట తీసుకున్న డ్రెస్సులు. ఏం నచ్చింది మీకు?
ఇంకా షాపింగ్ చేయాలి, ఇంకా సంక్రాంతికి షాపింగ్ చేయాలి.
నాది అయిపోయింది, ఇంకా నేను చెయ్యను.
ఇంక నీకో చేపిస్తా అన్నాను.
ఒకటి
మా అమ్మాయికి మా అబ్బాయికి చేయాలి.
మీరు కూడా చేస్తారు కదా,
నాకేమొద్దు, నేను అసలు తీసుకుంటానా?
తీసుకోరు ఇప్పుడు.
ఎప్పుడు అసలు ఎప్పుడు తీసుకున్నా చెప్పు నేను బట్టలు?
ఎప్పుడు తీసుకున్నారు?
చూసినా గుర్తు కూడా లేదు నేను ఎప్పుడు తీసుకున్నాను.
2 తీసుకోండి, తీసుకుంటారుగా అంటానే అంటున్నా నేను.
నేను తీసుకొని మీకు తీసుకోవడమే కానీ నాన్నలు అంతే, పిల్లలకి భార్యకి తీసుకోవడమే.
వా
నాన్న ఎందుకో వెనకబడే ఉంటాడు.
మీరు షర్ట్లు ఇటు ఫోన్ ఇటు ఫోన్ ఎన్ని ఉన్నాయని చూపిస్తే ఎప్పుడెప్పుడు ఉన్నాయి కాదు,
ఎప్పుడు తీసుకున్నాయి షర్ట్లు చెప్పు? ఎన్ని ఉన్నాయంటే నా పెళ్ళి అయినాక కొంటనే ఉన్నాం మరి. అప్పటి నుంచి కూడా ఎన్ని షర్ట్లు ఉన్నాయి?
లేవా అన్నీ ఇచ్చేస్తూనే ఉన్నా.
మరి అన్ని ఎన్ని ఉన్నాయి నాకు? మా అంటే 10 షర్ట్లు ఉన్నాయేమో.
10 తీసుకురానా?
10 తీసుకురా. వేసుకునే తీసుకురా.
షూర్. డోర్ వెనక ఉన్నాయి, సెల్ఫ్లో ఉన్నాయి, బీరువాలో ఉన్నాయి.
అవును, అవన్నీ అసలు పాతగా వాడి వాడి కలర్లు కూడా పోయినాయి.
అవి లేవు, అవి తీసేసి అన్నీ నిన్న మొన్న ఐరన్ చేయించినవి తీసుకొస్తాను నేను.
ఎందుకు కొన్ని ఉన్నాయి కింద. ఎన్ని చేయించినావు? 8. నేను కౌంట్ చేసిన.
8, ఇంకా బీరువాలో ఐరన్ చేసినాయి 8,
లేవు. వామ్మో, 8 8 16 షర్ట్లు ఉన్నాయి నాకు.
3 తీసుకురాను ఇప్పుడు. ఇప్పుడు మడత పెట్టినవి సెల్ఫ్లో 3 ఉన్నాయి.
ఏ పోమా. సరే నేనేమంటున్నా, రెగ్యులర్గా అసలు నేను కొంటున్నా. ఎప్పుడైనా కొంటే ఒకసారి 2 3 అంతే ఇక.
షర్ట్స్ కొన్నారు, షార్ట్లు, టీ షర్ట్లు
సంవత్సరానికి 2 సంవత్సరాలకు. షార్ట్లు ఎప్పటికి ఉన్నాయి?
కొన్ని సంవత్సరాలు
హైదరాబాద్లో మనం ఒకసారి షాపింగ్ చేసినాం గుర్తుందా? ఏ పండగకి అది?
హైదరాబాద్ ఉన్న లాస్ట్
మీరు కొనుక్కోండి కొనుక్కోండి అనే నేను అంటున్నా, ఎందుకు కొన్నారని లేవని అనకండి, వేసుకో అంతే. షర్ట్లు, ఆ షర్ట్లు కూడా అన్నీ కొంటారు, కొనుక్కొచ్చి దాంట్లో ఒక రెండో మూడో అని ఫేవరెట్ ఉంటే ఇక అవే రుద్దుతారు, అవే వేయాలి, అవే ఉతకాలి, అవే ఐరన్ చేయించుకొని రావాలి, అవే వేసుకోవాలి, మళ్ళీ అదే ఇడవాలి, మళ్ళీ అదే ఉతకాలి, మళ్ళీ అదే. నేను కూడా అట్లనే పాత డ్రెస్సులు నాకు కూడా అట్లనే కంఫర్ట్ ఉంటుంది, అందుకే ఇవి వేసుకోను
వేసుకోకు.
అట్లా అనమాట. ఎవరైనా చూడు ఎంత పాత బట్టలు అయితే అవే కంఫర్ట్ ఉన్నాయి అని అంటారు. కొత్త బట్టలు ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వేసుకుంటారు అనుకో. 2 3 ఇదొకటి 4 అంతేగా, నాలుగేనా? 1 2 3 4 5 అనుకుంటున్నా నేను. ఏ కాదు, 1 2 3 4 5, లెక్క తప్పదు.
ఐదింటికి 5,000 చిల్లర అయినాయి.
అవును, ఒక్కొక్కటి 1100 ఉందిగా, 1100 1150. ఇవి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాం ఖమ్మంలో, వైరా రోడ్డా ఇల్లెందు రోడ్డు, అది ఏంటి వైరా రోడ్.
5,000.
అక్కడ ఏంటంటే మనం అన్ని టాప్సే ఉంటాయి ఒక ఫ్లోర్కి, చూసుకొని సెలెక్ట్ చేసుకోవడమే. నాకైతే పెద్దగా టైం ఏం పట్టదు షాపింగ్ కూడా, శారీ అని ఏదైనా కదా.
ఈసారి పట్టింది.
ఈసారి లేదు అసలు, సైజు లేదు, లేదు.
అదే సైజు ఉంటే కలర్ లేదు, కలర్ ఉంటే సైజు లేదు, అందుకనే.
మా ఆయన ఏంది ఉమా ఇంతసేపు తీసుకుంటుందా, ఇంతసేపు తీసుకోవే నువ్వు బట్టలు అని. దీని మీదకి ఈ దుప్పట్ట అయినా వేసుకోవచ్చు, వేరేది ఉంది నా దగ్గర ప్లేను అదైనా వేసుకోవచ్చు, ఇంకోటి బాటమ్ కూడా లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు. బాగుంది కదా, అదనమాట మా బట్టలు గోల. మా ఆయనకేమో వేసుకునేదాకా ఆగదు, నేనేమో అవి వేసుకోవాలంటే బద్ధకం మెయిన్ నాకు. ఏదైనా అంతే, నా దగ్గరికి వస్తే బద్ధకం. చాలా వరకు మా ఇంట్లో ఫంక్షన్ అప్పుడు లాస్ట్కి నేనే రెడీ అవుతుంది కదా.
అవును, బద్ధకం.
ఎందుకని
లాస్ట్ దాకా ఉండి టైం అవుతుంది ఏముంది ఇట్లా రా అంటారా అన్న ఆశ నీకు, రెడీ అవ్వకుండా.
బద్ధకం కాదు.
ఓకే అండి, ఇదనమాట. ఇంకా నెక్స్ట్ మరి ఇక మీ అందరు కూడా ఏ షాపింగ్ ఇప్పుడు మొత్తం షాపింగ్ స్టార్ట్ అవుతాయి కొన్ని. ఇంకా
ఎవరెవరు కొత్త బట్టలు వేసుకోవడం ఇష్టం అంటే ఇష్టం ఉంటే కొనుక్కుంటాం, కానీ వేసుకోవాలనిపించేది వాళ్ళు కామెంట్ చేయండి. ఎవరెవరు తొందరగా తేంగానే వేస్తూనే ఉండాలి. నేను ట్రైల్ కూడా వేయను, బద్ధకం నాకు.
ఇవాళ 6th
6th అంటే ఈ వీడియో వచ్చినప్పుడు 7th అవుద్ది.
7th, 8th, 9th, 10th, ఇంకా 2 డేస్ అయితే ఇంకా అంత షాపింగ్ ఆల్రెడీ షాపింగ్లు చేసినాలే. సంక్రాంతికి ఇంక అందరూ ఫుల్ హంగామా, ఫుల్.
లేడీస్ ఎక్కువ చేయాలి, ఎందుకంటే శారీస్ తీసుకుంటే స్టిచ్చింగ్కి వాటికి కుదరదు కదా, టైలర్స్ మనకి
అదే హైదరాబాద్లో ఆల్రెడీ హడావిడి స్టార్ట్ అయినాలే ఈ షాపింగ్స్, ఊరికి వెళ్ళడము ఎంత ఇక
బోసిపోతుంది హైదరాబాద్ సంక్రాంతికి.
3 డేస్ అసలుకి కర్ఫ్యూ అవుతుంది.
3 డేసేనా వస్తూనే ఉంటాయి అన్నమాట మళ్ళీ.
3 డేస్.
అంటే పోవడం ఒక రోజు, 3 డేస్, మళ్ళీ రావడం ఒక రోజు, 5 డేస్.
హ్మ్. అట్లా ఏముండదు. కనీసం 5 డేస్ అయినా ఉంటారు.
5 డేస్ అంటున్నా నేను.
హ్మ్.
ఇదనమాట. అందరూ హ్యాపీగా సంక్రాంతి అయితే మంచిగా జరుపుకోండి.
డైలాగ్ అన్నట్టు అంటే ఇట్లా తెలంగాణలో కాకుండా ఆంధ్రాలో ఉన్న వాళ్ళైతే సంవత్సరానికి ఒకసారి పండగ. అవి దాచుకొని ఆ మెమోరీస్ అన్ని దాచుకొని
పెద్ద పండగ అంటారు. పండగ కూడా కాదు అది, పెద్ద పండగ. వాళ్ళు పెద్ద పండగ అంటారు,
సంక్రాంతి అనకుండా పేరుతో.
పెద్ద పండగ అంటారు.
హ్మ్. ఏదో సినిమాలో ఉంటది కదా!
నేను చాలాసార్లు విన్నా బయట.
సంవత్సరానికి ఒకసారి వచ్చేదాన్ని అయన్నీ దాచుకొని ఊకే ఎళ్ళరు చిన్న చిన్న ఫెస్టివల్స్‌కి. అంటే తెలంగాణలో ఇప్పుడు మనకి బతుకమ్మ, దసరా ఎట్లనో.
బతుకమ్మ
హ్మ్. అంటే తెలంగాణ
అందరు వెళ్తారు, ఆంధ్ర మ్యాక్సిమం అందరూ దాదాపు సంక్రాంతి
విడిపోక ముందు కూడా మొత్తం సెలబ్రేట్ చేసేదిగా. సెపరేట్ అవ్వకముందు.
మ్యాక్సిమం అందరు వెళ్తారు. ఈ దూరంగా ఉన్నోళ్ళు అన్నా, హైదరాబాద్లో ఉన్నోళ్ళు, ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు కూడా ఒక 3 రోజులు 4 రోజులు బాగా మంచిగా సంవత్సరానికి సరిపడా మంచిగా ఉండి వస్తారు.
హ్మ్.
సంవత్సరానికి ఆ మెమోరీస్ అవన్నీ కూడా సంవత్సరం దాకా ఉంటాయి అన్నమాట. ముగ్గులు, అవి ఆటలు పాటలు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇక్కడ ఉండే ఇట్లయితే ఫారెన్‌లో ఉండేవాళ్ళు పాపం.
చూసి వాళ్ళకి ఉసూరుమంటది ఈ వీడియోస్ అవి చూస్తే ఇంకా
హ్మ్.
పాపం.
బాధ అనిపిస్తది కదా! కానీ తప్పదు కొంతమందికి.
ఇక అంతే. ఓకే అండి, ఇదనమాట. Thank you, thank you so much. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్తారు, ఏ ఊరోళ్ళు ఎక్కడ చేసుకుంటున్నారు, ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు కామెంట్ చేయండి, చూద్దాం. మీది ఏ ఊరు, ఆ ఊరు ఏదో పేరు కామెంట్ చేయండి.
మేమే దగ్గరే ఉన్నాం కాబట్టి, పక్కనే ఉన్నాం కాబట్టి నైట్‌కి నైట్ మా ఆయనొచ్చి మొన్న పండగ రోజు కూడా మా అత్తయ్య క్రిస్మస్ చేస్తే అక్కడికి కూడా ఎళ్ళొచ్చి నైట్ వచ్చి పడుకుండు. మళ్ళీ పొద్దున్నే టిఫిన్‌కి లంచ్‌కొచ్చి మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ పడుకుండు. ఇప్పుడు మా ఇంటికెళ్ళినా మా అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి అట్నే వస్తాడు. తినేసి వచ్చి ఈడ వండుకొని పొద్దునొచ్చి టిఫిన్ టైంకి వస్తాడు. మంచిగా ఉంది కదా మీకు ఇక్కడ వైఫై, బెడ్డు. అందుకే అట్లుంటది.
మా బాబు నేను ఇద్దరం వస్తాం.
ఆ! పక్కన తోక కూడా కొడుకు. నాన్న నేను కూడా వస్తా.
ఓకే అండి, thank you. ఇదనమాట.
Thank you so much.